అంబేద్కర్ ఆశయాలను బాబాసాహెబ్ అంబేద్కర్ అమరే, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
కొనసాగిద్దాం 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 కొనసాగిద్దాం.
నాయకత్వం, ముఖ్యమంత్రి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
సంజయ్ కుమార్ నాయకత్వం, సంజయ్ కుమార్ నాయకత్వం, తెలంగాణ.
రాజు అంటే యూత్ షకీలు ఫస్ట్ గ్రామం నుంచి ఎవరైనా మాట్లాడరు ఒక్కరు. తిరుపతి
సమీపంలో ఉండి చాలా ముఖ్యమైన గ్రామాల్లో ఒకటిగా ఉన్నది కాబట్టి ఇక్కడ స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే గ్రామానికి సంబంధించిన యువకులు కానీ పెద్ద మనుషులు కానీ ఎవరైనా మన సంజయ్ కుమార్ సార్ గారి దృష్టికి తీసుకొస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాను. గ్రామం నుండి ఎవరైనా యువకులు కానీ పెద్ద మనుషులు కానీ ఎవరైనా మాట్లాడితే ముందుకు రావాల్సిందిగా.
టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మరియు అదేవిధంగా మండల అధ్యక్షులు, మాజీ మండల అధ్యక్షులు, ఇతర గ్రామాల పార్టీ నాయకులకు, పోరండ్ల యువకులకు, గ్రామ ప్రజలకు నా నమస్కారములు.
గ్రామంలో అత్యంత ఉత్సాహంగా మన నక్క హరీష్, అతని మిత్ర బృందం, వారి పెద్దలు, ఈ గ్రామంలోని అదేవిధంగా సీనియర్ నాయకులు మా తిరుపతి, రవి అందరి ఆహ్వానానికి ఆహ్వానించిన వారందరికీ, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పాల్గొంటున్న సోదరుడు చెలిగల్ మాజీ సర్పంచ్ శ్రీ రాములు గారికి, బాలపల్లి సర్పంచ్ యువకుడు అత్యంత చురుకుగా ఉండే తమ్ముడు నా గంగారాం గారికి, పార్టీ మండలాధ్యక్ష టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పెట్టినప్పుడు మరీ ముఖ్యంగా రాష్ట్రం అంతా అనుకున్నప్పుడు జగిత్యాలలో రెండు పార్టీలకు బలమైన నాయకులు ఉండరు కాబట్టి ఈ పార్టీ అసలు ఉంటుందా మన మరి తెలంగాణలో జగిత్యాలలో అయితే అసలు ఉండదు అనుకున్నారు. కానీ అప్పటికల్ కూడా ధైర్యంగా మన పొలాస రాజు లాంటి వాళ్ళు, అదేవిధంగా మన తిరుపతి, ఇంకా వారితోటి మద్దతు పలుకుతున్న ఎంతో మంది, మరీ ముఖ్యంగా ఇక్కడ దళిత సోదరులు చాలా మందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను సభాముఖంగా. మరి ఆ తర్వాత ఈ పార్టీ అంచెలంచెలుగా ఇవాళ ఎంతో కొన్ని వేల మంది, యాభై వేల మంది సభ్యులను మనం చేసుకొని ఈ జగిత్యాల నియోజకవర్గంలో ఇలా ప్రతి గ్రామంలో, జగిత్యాలలో ప్రతి వాడలో మన టిఆర్ఎస్ పార్టీ కూడా బలంగా ఉన్నదని చెప్పి ఇలా నిరూపించుకుంటా ఉన్నాం. మరి ఎందుకు ఇంత బలమైంది? దానికి కారణం మనం ఒకటి కేసీఆర్ గారు.